Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. బుచ్చింపేట గ్రామ ప్రజలు నల్ల రాయి క్యారీ వల్ల నష్టపోతున్న దగ్గర ఉండి చూస్తున్న నాయకులు, సోద్యం చూస్తున్న అధికారులు. మా బుచ్చంపేట గ్రామంలో ఉన్న సింహద్వారాన్ని రాయి క్యారీ లారీలకు అడ్డంగా ఉండడం వల్ల దాని అడ్డు తొలగించడం కోసం రాత్రికి రాత్రే సింహద్వారాన్ని గుద్దించి దాన్ని నామారుపాలు లేకుండా చేశారు. సింహద్వారం పైన ఉన్న అమ్మవారు విగ్రహమును కూడా కొంత దూరము తీసుకుని పోయి కనపడకుండా చేశారు. అనుకోకుండా జరిగిందైతే జరిగిన వెంటనే గ్రామంలో పెద్దలకు గాని నాయకులకు తెలియజేయాలి. కానీ అలా కాకుండా వారే చేశారు. అంటే ముందే ప్లాన్ ప్రకారం చేశారు. హిందువులు మనోభావాలను దెబ్బతీసేలాగా చేశారని నల్ల క్వారీ యాజమాన్యంపై దుమ్మెత్తిపోస్తున్న గ్రామస్తులు. ఈ విషయంపై పోలీసు అధికారులు గాని, రెవెన్యూ అధికారులు గాని, మైనింగ్ శాఖ అధికారులు గాని స్పందించాలని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.